సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేస్తాం. ఆ ట్రిప్ ఎక్కడ కొనుక్కున్నారా, అరుణాచలం అయితే వెళ్ళబోతున్నాం. సో ప్రజెంట్ మేమైతే తిరుపతి అయితే ఉన్నాం. సో ఈ వీడియో అయితే వైజాగ్ నుంచి అయితే తీయాలి, కాకపోతే ట్రైన్ కొంచెం రసగుండడం వల్ల తిరుపతి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ ట్రిప్కి అయితే మేము ముగ్గురం అయితే వెళ్ళబోతున్నాం. నేను అండ్ రామకృష్ణ అండ్ ప్రసాద్ అయితే వెళ్ళబోతున్నాం ఇప్పుడు. సో ఇప్పుడే తిరుపతి నుంచి అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. సో ఫైనల్గా మేమైతే అరుణాచలం రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. సో ప్రజెంట్ ఇప్పుడే రూమ్ నుంచి బయటకు వచ్చాం. బయటకు వచ్చి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము గిరిప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు గిరిప్రదక్షిణ అనేది ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని ఇటు నుండి అయితే స్టార్ట్ చేయాలి. గిరిప్రదక్షిణ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక నడుస్తాను ఒక్కొక్కరు అలాగా నడుచుకుంటే మనం మొదటి ఇంద్రలింగంకి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్. సో ఇదేనండి ఇంద్రలింగం. సో ఇంద్రలింగం కూడా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్కి వెళ్ళాలి. సో ఇక్కడ వినాయక టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ కూడా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి రూట్ మ్యాప్ కూడా ఇచ్చారు చూడండి.
సో ప్రజెంట్ మేమైతే అగ్ని తీర్థం దగ్గర అయితే ఉన్నాం ఇప్పుడు. రెండో లింగం అయినటువంటి ఇదండి అగ్నిలింగం. ఇవి వచ్చేసి విరూపాక్ష కేవ్స్ టైమింగ్ అండి.
ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ ఒక వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ట్రెక్కింగ్ అయితే చెయ్యాలి. రాళ్ళు మొత్తం చూడండి ఎలాగ ఉన్నాయి రాళ్ళు కూడా. ఇప్పుడు స్కందాశ్రమంకి అయితే వెళ్ళబోతున్నాం. మెట్లు మాత్రం లేవండి. ఇక్కడ రాళ్ళు అంతా ట్రెక్కింగ్ అయితే చేసుకుని వెళ్ళాలి. ఈ ట్రెక్కింగ్ అయితే 1.4 km అయితే ఉంటుంది. ఇంకా సగం కూడా రాలేదు, ఇంకా నడుస్తున్నాం. సో చుట్టుపక్కల లొకేషన్ చూడండి, చాలా బాగుందండి. మొత్తం ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు 6 అయితే టైం అవుతుంది. లొకేషన్ సూపర్గా ఉందండి.
సో ఫైనల్గా మేమైతే వ్యూ పాయింట్కి అయితే చేరుకున్నాం. ఫారినర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ పైనుంచి అయితే మనకి అరుణాచలం మొత్తం టెంపుల్ అయితే కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
మేము గిరిప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాం. ట్రెక్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మళ్ళీ మనం గిరిప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు యమలింగం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. చూడు బ్యాక్ సైడ్ ఉంది. ఇదే యమలింగం. లోనికి వెళ్ళి ఇంకా దర్శనం చేసుకోవాలి. సో మూడోలింగం కూడా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అయితే వెళ్ళబోతున్నాం. సో ఇక్కడ మధ్యలో కూడా జింకలు కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా బాగుందండి. నైరుతి లింగం కూడా దర్శనం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం ఇంకా. సో ఈ గిరిప్రదక్షిణలో ఫారినర్స్ కూడా వస్తున్నారు చాలామంది. ఈ గిరిప్రదక్షిణలో అయితే చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. వీడియో ఎక్కువ లెంత్ అయిపోవడం వల్ల కొన్ని టెంపుల్స్ అయితే వీడియో అయితే తీయట్లేదు. ప్రజెంట్ ఇప్పుడు సూర్యలింగం దగ్గర అయితే ఉన్నాం.
మ్యాప్లో మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం కూడా అక్కడ చెప్తున్నారు. వరుణలింగం దర్శనం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఇంకా వేరే లింగానికి అయితే వెళ్ళబోతున్నాం, నెక్స్ట్ లింగానికి. టెంపుల్ చూడండి, అర్ధనారీశ్వర టెంపుల్ అయితే ఉంది, చాలా బాగుందండి టెంపుల్ కూడా. లోనకైతే ఎలవలేదు ఇప్పుడు. సో ప్రజెంట్ మేమైతే వాయులింగం దగ్గర అయితే ఉన్నాం, లోనకి దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాం. సో ఇదైతే చంద్రలింగం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ లింగం పేరు వెంకట అభిరామ లింగం అండి. ఈ లింగం పేరు వచ్చేసి కుబేర లింగం అది. ఇప్పుడు చూసుకోవచ్చు మనం అయితే మోక్ష మార్గం దగ్గరికి వచ్చాం. చూడండి లైన్ అయితే ఎంత ఉందో. సో ఇప్పుడు చూసుకోవచ్చు ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, కింద కాలు మాడిపోతున్నాయి, చెమటలు చూడండి ఎలా పడుతున్నాయి ఒకరికి. అటు సైడ్ ఒక నడుస్తాను అటు సైడ్. సో ఇది వచ్చేసి ఈశాన్యంగం ఇది. సో ఫైనల్గా మా గిరిప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టార్టింగ్ ఎక్కడ స్టార్ట్ చేసామో మళ్ళీ ఎండింగ్ పాయింట్ కూడా అదే. ఇప్పుడు మనం లోనకైతే దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు
ఇది వచ్చేసి రాజగోపురం. ఇందులో నుంచి మనం గుడిలోనికి అయితే వెళ్తాం.
సో ఫైనల్గా రాజగోపురం లోనికి అయితే ఎంటర్ అయిపోయాం. ఈ టెంపుల్ని తెలుగు వారు అయితే అరుణాచలేశ్వర అని, తమిళ వారు అయితే తిరువన్నమలై అని పిలుస్తారు. మొత్తం అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా ప్రసాదం తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం.